కల్లూరు మండలం తడకనపల్లి గ్రామంలో సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమాన్ని పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరిత నిర్వహించారు. గ్రామానికి చేరుకున్న ఎమ్మెల్యేకు సర్పంచ్ సహైరా బీబీ, కూటమి నేతలు ఘన స్వాగతం పలికారు. కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యే కూటమి శ్రేణులతో కలిసి ఇంటింటికి తిరిగి కూటమి ప్రభుత్వం ఏర్పడి ప్రగతిలో అమలు చేస్తున్న సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలపై కరపత్రాలు అందజేసి ప్రజలకు వివరిస్తూ ముందుకు సాగారు. కార్యక్రమంలో భాగంగా ఎమ్మెల్యే ప్రజలను పలకరిస్తూ ప్రభుత్వం అందజేస్తున్న సంక్షేమ పథకాల అర్హులకు అందుతున్నాయా లేదా అని స్వయంగా అడిగి తెలుసుకున్నారు. స్పందించిన ప్రజలు ప్రభుత్వం అందించే పథకాలు అందుతున్నాయని ఎమ్మెల్యేకు సమాధానం ఇచ్చారు.
అందరికీ నమస్కారం. సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా ఈరోజు తడకనపల్లి గ్రామం రావడం జరిగింది. ఇక్కడ కుబేర ఫంక్షన్కి, అలాగే మొహరం పండుగ సందర్భంగా కూడా దేవుని దర్శనం చేసుకుని ఈ కార్యక్రమం స్టార్ట్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఒక సంవత్సరం పూర్తయిన సందర్భంగా ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది. ఎన్నికల్లో ఏమైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే ఏవైతే చేస్తామో మేము హామీ ఇచ్చామో, ఇచ్చిన మేరకు 70% ఇప్పటికే హామీలు పూర్తి చేయడం జరిగింది. చంద్రబాబు నాయుడు గారు గతంలో 2014 నుంచి 19 వరకు కూడా ఎన్నో పథకాలు తీసుకొని రావడం, అభివృద్ధి చేయడం జరిగింది. కానీ చేసిన పనులు చెప్పుకోకపోవడం వల్లనే 2019లో ఓడిపోవడం జరిగింది. కాబట్టి ఇప్పుడు అలా కాకుండా ప్రతి ఒక్కటి ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే 5 సంతకాలు చేయడం జరిగింది. మొట్టమొదట మెగా డిఎస్సి, అలాగే పెన్షన్స్ పెంచడం, అలాగే అన్నా క్యాంటీన్లు పునరుద్ధరించడం, అంతేకాకుండా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను రద్దు చేయడం, దీపం పథకం, ఇలాగా అన్నీ తీసుకొని రావడం జరిగింది. ఇప్పుడు ఈ ప్రభుత్వం 1 ఇయర్ కాలంలోనే మేము హామీలు ఇచ్చినవి అన్నీ నెరవేరుస్తూ మెగా డిఎస్సి 16,347 పోస్టులకి నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. ఎగ్జామ్స్ కూడా అయిపోయాయి, అది నెరవేర్చాం. అంతేకాకుండా తల్లికి వందనం, ఒక కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు ఉంటే అంతమందికి తల్లికి వందనం వర్తింపజేస్తామని ఆ రోజు మాట ఇవ్వడం జరిగింది. మాట ఇచ్చిన ప్రకారమే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా 67 లక్షల మంది పిల్లలకి తల్లికి వందనం ఏర్పాటు చేయడం జరిగింది. భరోసా ఇచ్చిన సామాజిక భరోసా పెన్షన్ ఇచ్చిన కేఎస్ఎస్ల నుంచి పోలిట్ బ్యూరో మెంబర్ల వరకు ప్రతి ఒక్కరూ, అంటే మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, అలాగే క్లస్టర్ ఇన్ఛార్జీలు, యూనిటీ కార్యక్రమాన్ని కూడా ఈ ప్రభుత్వం శ్రీకారం చుడతా ఉంది. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా చేస్తూ కూటమి ప్రభుత్వంలో ఎన్నో అభివృద్ధి సంక్షేమంతో ఈ రాష్ట్రం పరుగులు పెడతా ఉంది. మా పాణ్యం నియోజకవర్గం కూడా ఎంతో డెవలప్మెంట్ అయింది. ఇంకా ఈ 4 ఏళ్లలో ఇంకా మిగిలిపోయిన పనులన్నీ కూడా పూర్తి చేస్తాం.